ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ పౌర్ణమి అంటే రేపటి రోజున పౌర్ణమి మొదలు కాబోతుంది. ఈ సంవత్సరంలో మొదటి నెలలో పౌర్ణమి అనేది ఇరవై ఐదవ తారీఖున వచ్చింది. ఇది చాలా అదృష్టకరమైనది. ఎందుకంటే గురుపుష్య పౌర్ణమిగా ఉంది. నా పాదాలను తాకి చూడు, ఈ పౌర్ణమితో నీ కల తీరిపోతుందమ్మా అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారండి. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలను తాకి చూడండి. మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఈ రోజుటితో బాబాగారు అవన్నింటికీ కూడా విముక్తిని కలిగిస్తారు. రేపటిలోపు పౌర్ణమి పూర్తి అయ్యేలోపు మీ కల నెరవేరబోతుంది అని బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా బాబాగారి మీద నమ్మకంతో ఏదైనా సరే బాబాగారు మన కోసం ఏదైనా సరే చేసి తీరుతారు అన్న నమ్మకంతో బాబాగారి పాదాలను పట్టుకోండి. ప్రతి ఒక్కరికి మంచే జరుగుతుంది. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఈ క్షణం నువ్వు నా పాదాలని పట్టుకుని మనస్ఫూర్తిగా నీలో ఉన్న బాధనంతా నీ కన్నీటి ఆవేదనతో, నీ కంట తడితో నా పాదాలను తడుముతున్నావు. ఆ స్పర్శని నేను గమనించాను తల్లి. నీకు మంచి రోజులు ప్రారంభం కానున్నాయి. నీకు త్వరలోనే చేతి నిండుగా ధనం అనేది పొందబోతున్నావు. అది లేదనే కదా ఇన్ని రోజులుగా నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నావు. అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో మొట్టమొదటిసారిగా ఒకరితో నువ్వు చెయ్యి చాచి అడగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది కేవలం ధనం కోసం మాత్రమే. ఆర్థికంగా నువ్వు బలపడాలని ఈరోజు నీకు ఈ సంతోషాన్ని ఇస్తున్నాను. ఇల్లంతా సుఖ సంతోషాలతో నింపేయాలని, ఈరోజు నీ కల తీరాలని చెప్పి ఈ సందేశాన్ని నీ కోసమే తీసుకొచ్చాను తల్లి. నీ ఇంట్లో వాళ్ళందరూ కూడా కలకలలాడుతూ తిరగాలని, నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం సంతోషంగా ఉండాలని చెప్పి ఈ సందేశం నీకు ఆనందంగా ఉంటుందని నీ కంట పడేలాగా నేనే చేశాను. నువ్వు ముమ్మాటికి నా బిడ్డవే. ఎప్పటికీ నీకు సంతోషాన్ని మాత్రమే కల్పిస్తాను. ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టం ఏదైతే ఉందో అది నీ వల్ల రాలేదు, ఒకరి వల్ల వచ్చింది. అది వారు కావాలనే ఇలా చేస్తున్నారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే నువ్వు ఇలాంటి వారిని పక్కన పెట్టుకొని ఇంకా వారిని నమ్ముతూ వస్తున్నావు. అలాంటి వారు ఎప్పటికీ నీకు ప్రమాదంగానే ఉంటారు. తల్లి, ఇప్పటికైనా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న వారిలో అందరూ కూడా మంచివారిలా నటిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ నటన వెనక ఉన్న కిరాతకమైన బుద్ధి, ఒకరు బాగుపడితే ఓర్వలేని మనస్తత్వం కలవారిని దూరం చెయ్యి. ముందుగా అలాంటి వారిని గమనించు, గుర్తించు, వెంటనే వారిని దూరం చేసుకో. అప్పుడు నీకు సంతోషం అనేది మొదలవుతుంది. తల్లి, ఈ క్షణం నీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలని నువ్వు మనస్ఫూర్తిగా నా పాదాలను తాకావు. అందుకే నీకు కొంత ధనాన్ని చేరవేస్తున్నాను. దానిని తీసుకొని ఆడంబరాలకు పోకుండా ఆ ధనం ఎంతవరకు నీకు అవసరమవుతుందో అంతవరకు మాత్రమే ఖర్చు పెట్టుకొని వృధా చేయకుండా ముందు నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. ఆ తర్వాత నువ్వు ఉండేందుకు ఒక ఇల్లు నిర్మించుకో. ఆ పైన పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకో. ముందు ఆ ధనాన్ని ఎంతో పొదుపుగా చేసుకుంటూ దానిని వృద్ధి చెందేలాగా చేసుకుని మరలా జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ కలగడం అనేది రాకుండా చూసుకో. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇంత మంచి ప్రయోజనం చేకూరనుంది. మీ సమస్యలన్నీ కూడా చక్కబడతాయి. మానసికంగా ఎంతో ప్రశాంతత పొందాలని వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా జీవిస్తారు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలాగా నీకు శ్రీరామ రక్షగా ఈ సాయినాథుడు ఉంటాడు. తల్లి, నీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా, అనారోగ్య సమస్యలు రాకుండా, జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా బాగుండాలంటే ముందు నేను చెప్పిన మార్గాన్ని ఎంచుకో. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. నీకెలాంటి సమస్య వచ్చినా కూడా ఈ సాయినాథుడు మాత్రం వెంటనే నీకు ఒక రక్షక కవచంలాగా నీకు మార్గాన్ని చూపిస్తాడు. ఒక పరిష్కార మార్గం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆ దారిని ఎంచుకొని వెళతావో అందులో నీకు అన్ని శుభాలే, అన్ని మంచి గడియలే మొదలవుతాయి. కాబట్టి నేను చెప్పేది మాత్రమే విను తల్లి. జీవితం ఒక ఆట బొమ్మలాగా నీకు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా కష్టాలనేవి ఉండవు, సంతోషాలు కూడా ఉండవు. ఎప్పుడైతే నీ జీవితంలో సంతోషం అనేది ఎక్కువగా ఉంటుందో ఆ సమయంలో దైవాన్ని మరిచిపోకు, నీ సంతోషానికి కారణమైన వారిని మరిచిపోకు. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. నీ మనస్సు స్థిరంగా ఉంచుకొని మంచి మార్గాన్ని మాత్రమే ఎంచుకొని పయనం చెయ్యి. అందులో నీకు ఆనందం మాత్రమే దక్కుతుంది. జీవితంలో అన్ని గుణపాఠాలు కూడా నీకు ఆనందదాయకమైన అనుభవాలైతే ఇస్తాయి. ఈ అనుభవాలు నీకు జీవితంలో ఎంతో ఉపయోగకరంగా మారుతాయి. నీ బిడ్డలకు ఉపయోగపడతాయి.
నువ్వు నీ బిడ్డలను కూర్చోబెట్టుకొని నీ అనుభవాలన్నీ కూడా పంచుకోవచ్చు. అప్పుడు వాళ్ళు సరైన మార్గంలో వెళతారు. తల్లి, ఏది జరిగినా సరే నీ జీవితంలో కష్టం కానీ నష్టం కానీ లేదా సంతోషం కానీ ఏదైనా సరే నీ జీవితంలో ఏది జరిగినా కూడా అది నీకు మంచి చేస్తుంది అన్న ఆలోచనతోనే నువ్వు చెయ్యి. ఏ పని చేసినా కూడా అది నాకు మంచి జరుగుతుంది అన్న భావనతోనే చెయ్యి. ఇప్పుడు నువ్వు చేసిన పనిలో నష్టపోవచ్చు, కానీ ఆ పని నీకు నష్టం కలిగించినా కూడా, బాధ కలిగించినా కూడా ఆ సమయం మాత్రమే, తాత్కాలికం మాత్రమే, కేవలం తాత్కాలికమని మాత్రమే గుర్తించు. ఇది శాశ్వతంగా నిలిచిపోదు. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీకు ఆ పనిలో లాభాలనేవి వస్తాయి. తల్లి, రేపు పౌర్ణమి రోజు నువ్వు ఏం చేసినా చేయకపోయినా నీ ఇంట్లో నీ సాయినాథునికి గురువారం చాలా చక్కటి రోజు, నీకు అనుకూలంగానే వచ్చింది. కాబట్టి నీకు తోచినట్లుగా నచ్చిన విధంగా నీ ఇంట్లో ఈ సాయినాథునికి పూజ చేసుకో. ఆడంబరాలతో నువ్వు చేసే పూజ ఏదీ కూడా నేను స్వీకరించను తల్లి. నువ్వు నీకు నచ్చిన విధంగా చేస్తేనే నేను స్వీకరిస్తాను. ముందు నువ్వు చేస్తున్నది నీ మనసుకు నచ్చాలి. ఆ తర్వాత నీకు ఇష్టదైవమైన ఆ సాయినాథునికి ఏ విధంగా నువ్వు పూజ చేసుకుంటే ఆ భగవంతుడు స్వీకరిస్తారో అదే విధంగా నువ్వు పూజ చేసుకోవాలి. నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు అరుదు. అట్టి వారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరింతలిస్తాను. నాపై నీ దృష్టి నిలుపుకో, ఎప్పుడూ కూడా నీపై నా దృష్టి నిలుపుతాను. తల్లి, ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. అందరినీ నేను సమానంగానే చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలుంటారు. వారికి నేను చేయగలిగిందేముంది చెప్పు. ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది. నన్ను నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వను తల్లి. సర్వ ప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి ఆ గుర్తింపుతోనే ఎవరైతే నడుచుకుంటారో వారు నాకెంతో ఆప్తులు. జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు, నాపై విశ్వాసం మాత్రమే ఉంచు తల్లి. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లు రకరకాల మిషల మీద నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరు వారంతట వారుగా నా వద్దకు రారు. కాబట్టి తల్లి, పయనాలనేవి ఏ విధంగా ఉంటాయో కష్టాలు కూడా అంతే విధంగా ప్రతి జీవికి కూడా ఆ భగవంతుడు ఇస్తాడు. అవి ఈ రోజు నీకు కావచ్చు, రేపటి రోజున ఇంకొకరికి రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మానవ జన్మ ఎత్తిన తర్వాత కష్టాలు, అనుబంధాలు, బాంధవ్యాలు, సంతోషాలు అన్నింటిలోనూ నువ్వు మునిగి తేలితేనే నీకు గమ్యం అనేది చేరుతుంది. సంతోషంగా ఇప్పుడు ఉన్నది అనుభవించు. నీ వృత్తికి నువ్వు న్యాయం చేయాలి. నీకు నీ తల్లిదండ్రులు ఏం నేర్పారో, నువ్వు చేయాల్సిన పని ఏంటో, నీ కర్తవ్యాన్ని నువ్వు నీ జీవితంలో పూర్తిగా పరిపూర్ణం చేయాలి. ఆ తర్వాత సద్గ్రంథాలు చదువుకోవాలి. దేవుని పైన పూర్తి నమ్మకంతో ఉండాలి. ఆ దేవుని నామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉండాలి. అప్పుడే నీకు ఏదైనా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ దైవ సంకల్పంతో నువ్వు బయటపడే మార్గం అయితే నీకు దక్కుతుంది. కాబట్టి ఏ సమయానికి ఏం జరగాలో అవన్నీ కూడా జరుగుతూ వస్తాయి. ఈ క్షణం జరిగే దానిని చూస్తూ నువ్వు బాధపడుతూ కూర్చుంటే అది అక్కడే ఆగిపోతుంది. ఆ బాధ అలాగే నిలిచిపోతుంది తల్లి. కాబట్టి ఉన్నది మరిచిపోయి ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చెయ్యి. ఈరోజు నువ్వు నా పాదాలని తాకావు కాబట్టి నీకు సంతోషకరమైన జీవితం రాబోతుంది ఉంది అని చెప్పడానికే నీకు ఈ సందేశం పంపుతున్నాను. జాగ్రత్తగా విన్నావు అంటే నీ జీవితం ఖచ్చితంగా రేపటికల్లా మారిపోతుంది అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. బాబాగారు ఇచ్చిన సందేశం చాలా గొప్పగా ఉంది. ఎవరైతే పూర్తిగా శ్రద్ధ సబూరితో విని అర్థం చేసుకొని కష్టం నుండి, ఆ బాధల నుండి బయటపడి సంతోషంగా జీవించడానికి ప్రయత్నం చేస్తారో వారందరూ కూడా ఈ క్షణం నుండే సంతోషంగా ఉంటారు అని నమ్ముతున్నాను. మరి ఈ వీడియో పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.